Hi friends, welcome to my channel Swathi Jyothi's Kitchen. ఈవేళ వచ్చే మన రెసిపీ ఏంటంటే Paneer Butter Masala. Restaurant స్టైల్లో Paneer Butter Masala ఎలా తయారు చేస్తారో, దాని తయారీ విధానం ఎలాగో చూద్దాం. చాలా సింప్లీగా టేస్టీగా ఉంటుందండి. ఆ తయారీ విధానం ఎలాగో చూద్దాం. ముందు
వెలిగించేసుకోండి. కళాయి పెట్టేసుకొని కళాయి కొంచెం హీట్ ఎక్కాలండి. One spoon oil. Oil heat ఎక్కుతుంది కదా, ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ముందుగా కట్ చేసి పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. మనకి గోల్డ్ కలర్ వచ్చేదాకా కొంచెం కలిపేసుకోండి. పచ్చిమిర్చి ఒక టూ స్లైసెస్లో కట్ చేసుకుని వేసుకోండి. ఒక టూ మినిట్స్ మనకి ఫ్రై అయ్యేదాకా మూత పెట్టేసుకుందాం. టూ మినిట్స్ మనకి టూ మినిట్స్ అయిపోయింది కదా, ఓపెన్ చేసి చూసేద్దాం. ఇదిగోండి, మనకి గోల్డ్ కలర్లో వచ్చేసింది కదా ఆనియన్స్. ఎండుమిర్చి టూ, వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్. ఇది పచ్చివాసన పోయేదాకా కలుపుకోండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కాజు ఒక సెవెన్ కాజు ఒక సెవెన్ యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా, టమాటాని యాడ్ చేసుకుందాం. ఒక టూ మినిట్స్ కలుపుకోండి. కలుపుకున్నారు కదా టూ మినిట్స్. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుని ఉంచుకుందాం. అది మనకి బాగా ఫ్రై అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, ఓపెన్ చేసి చూసేద్దాం. ఇదిగోండి, మనకి బాగా ఫ్రై అయిపోయింది. ఒకసారి కలుపుకోండి. చూసారు కదా, మనకి బాగా మ్యాష్ అయిపోయింది. గ్రైండ్ చేసుకోవాలి. చల్లగా అయ్యాక గ్రైండ్ చేసుకుందాం. మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ పేస్ట్లా చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనం ఇవ్వండి పేస్ట్ చేసుకున్నాం. ఈ సైడ్కి పెట్టేసుకుందాం. వెలిగించేసుకోండి. సేమ్ అదే కళాయిలో బటర్ హాఫ్ పీస్ వేసుకోండి. బటర్ నెయ్యి అయినా వేసుకోవచ్చు. బటర్ మనకి కరుగుతుంది కదండి. వన్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. One spoon oil, one spoon కారం యాడ్ చేసుకోండి. కారం వేయగానే మంచి ఫ్లేవర్ వస్తుందండి మన ఆయిల్లో వేయగానే. పసుపు half teaspoon, salt one spoon, ధనియాల పౌడర్ హాఫ్ టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి బఠానీ, కాజు. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలాని, ఇందులో యాడ్ చేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మనకి చిక్కగా ఉంటే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇందులో వాటర్ వేసుకొని యాడ్ చేసుకోండి. ఒకసారి కలిపేసుకోండి. My favourite dish అండి ఇది, పన్నీర్ బటర్ మసాలా కర్రీ. ఒక ఫైవ్ మినిట్స్ మనం ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మూత పెట్టేసుకుందాం five minutes. Okay friends, five minutes అయిపోయింది కదా, ఓపెన్ చేసి చూసేద్దాం. ఇదిగోండి, మనకి ఆయిల్ పైన తేలి వచ్చేసింది కదా, మనకి ఉడికింది ఇది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇందులో పన్నీర్ యాడ్ చేసుకుందాం. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి, పీసెస్లో కట్ చేసుకున్నాను. ఇందులో యాడ్ చేసేసుకుందాం. పన్నీర్ యాడ్ చేసుకుని కలుపుకోండి ఒకసారి. టూ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు టూ మినిట్స్ అయిపోయింది కదా, చూసేద్దాం ఓపెన్ చేసి. ఇదిగోండి, మనకు బాగా దగ్గర అయిపోయింది కదా పన్నీరు అన్నీ కూడా కర్రీ బాగా కలిసింది. టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకోండి. కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర యాడ్ చేసుకుని కలుపుకోండి. మన paneer butter butter masala curry ready అయిపోయిందండి. చూడండి, చాలా సింప్లీగా చేసుకోవచ్చు, రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు ఇంట్లోనే paneer butter masala. Okay friends, అయిపోయింది కదా, ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, మనకు paneer butter masala curry ready అయిపోయింది. ఆపై కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం.
చూసారు కదా ఫ్రెండ్స్, Paneer Butter Masala చాలా సింప్లీ టేస్టీ అయిన రెసిపీ అండి. రెస్టారెంట్ స్టైల్లో మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది Paneer Butter Masala. చూసారు కదా, రెడీ అయిపోయింది. చాలా టేస్టీ అయిన రెసిపీ అండి. రోటీ మీదకి, చపాతీ మీదకి, చాలా రైస్ మీదకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you, thank you so much. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని స్వాతి జ్యోతిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you, thank you so much.